హాయ్ అండి, welcome to my channel WAH VARU. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఏంటి అంటే డైలీ వ్లాగ్ కాదండి, మీ అందరితో మాట్లాడాలనిపించింది, అందుకే మీ ముందుకు వచ్చేసాను. సో నేను ఎప్పుడు చెప్పేది, వీడియో చూడగానే ఒక లైక్ ఇచ్చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది. అప్పుడు ఇంకొంతమంది నా వీడియో చూసే ఛాన్స్ ఉంటుంది. సపోర్ట్ చేస్తారు కదా. అలాగే నా ఛానల్ని చాలామంది సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్నారండి. మీ అందరి సపోర్ట్ వల్లే నా ఛానల్ ముందుకెళ్తుంది. ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే మీరు కూడా త్వర త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంకొక విషయం ఏంటంటే చాలామంది నా షార్ట్ వీడియోకి లైక్, షేర్, కామెంట్ ఇస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. అలాగే నా లాంగ్ వీడియోస్ని కూడా సపోర్ట్ చేయండి. అప్పుడు ఇంకా హ్యాపీగా ఉంటుంది. నా ఛానల్ కానీ నా లాంగ్ వీడియోస్ కూడా అందరికీ షేర్ చేసినట్టు అవుతుంది. సో సపోర్ట్ చేస్తారు కదా, మీరు ఇంకా సపోర్ట్ చేస్తే నేను మంచి మంచి వీడియోస్ చేస్తూ మీ ముందుకు వస్తాను. నా ఛానల్లో daily vlogs, daily shorts, healthy tips, beauty tips, cooking vlogs, reviews, నా డైలీ లైఫ్ స్టైల్, రొటీన్ అన్నీ ఉంటాయండి. తప్పకుండా చూసి ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఈరోజు మా ఇంట్లో సండే అయితే గడిచిపోయిందండి. వీకెండ్ ఇలా వస్తుంది, అలా వెళ్ళిపోతుంది. అదే అనిపిస్తుంది, అబ్బా హాలిడే వచ్చింది అనుకున్న లేకపో వెళ్ళిపోతుంది. తప్పదు కదా మరి. అయినా కూడా ఇంకా పిల్లలకి కూడా మంత్ ఎండ్ వరకే, తర్వాత హాలిడేసే. బట్ ఆఫీస్ ఉన్న వాళ్ళైతే వెళ్ళాలి, తప్పదు. సో మీ ఉగాది ప్రిపరేషన్ స్టార్ట్ అయిపోయా? రేపు లేదు ఎల్లుండి కదా. మీ ఇంట్లో క్లీనింగ్ సెక్షన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయా? మా ఇంట్లో అయితే మ్యాక్సిమం అయిపోయాయండి, ఇంకా కొంచెం కొంచెం ఉన్నాయి. ఈ ముందుగా మీ అందరికీ అడ్వాన్స్డ్ హ్యాపీ ఉగాది అండి. తెలుగు సంవత్సరాది శుభాకాంక్షలు. ఈ ఉగాదిని మీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఇంకా ఏమైనా చెప్పాలి అని అనుకుంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను అడుగుతున్నాను, నా ఛానల్లో ఏం వీడియోస్ చూడాలనుకుంటున్నారు, లేకపోతే ఒకవేళ కుకింగ్ వీడియోస్ అయితే ఏం చూడాలనుకుంటున్నారు, అవన్నీ అడుగుతున్నాను. నా షార్ట్ వీడియోస్కి కామెంట్స్ వస్తున్నాయి, లాంగ్ వీడియోకి రావట్లేదు. లాంగ్ వీడియో కూడా మీరు పెట్టారనుకోండి, అప్పుడు నాకు తెలుస్తుంది. అలాగే నా ఛానల్ని ఎవరెవరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా తెలుసుకోవాలని ఉందండి, అది కూడా కామెంట్ చేస్తారా? ఏంటి ఇలా అడుగుతున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, ఒక క్యూరియాసిటీ ఉంటుంది కదా, ఎక్కడి నుంచి చూస్తున్నారు, ఎవరెవరు చూస్తున్నారు, మీ పేర్లు ఏంటి, అవన్నీ తెలుసుకోవాలని ఉంటుంది కదా. సో అందుకని అడుగుతున్నాను అనమాట. ఇంకేంటండి సంగతులు? అందరికీ చాలా ఒక విషయం అయితే చెప్పాలండి, ఎండలు అయితే చాలా దారుణంగా బీభత్సంగా ఉన్నాయి. పిల్లలు, పెద్దవాళ్ళు, ముసలివాళ్ళు అందరూ జాగ్రత్తగా ఉండండి.
వీలైతే మజ్జిగ కలిపి కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. వాటర్ తాగాలనిపించినప్పుడల్లా అప్పుడప్పుడు మజ్జిగ తాగుతూ ఉంటే బాడీకి చలవ చేస్తుంది. ఎందుకంటే చాలా హీట్గా ఉంది కదండి, ఈ హీట్ అంత మంచిది కాదు. అందులో అసలు మాటలు రాని చిన్నపిల్లలకి కూడా మజ్జిగ పట్టించవచ్చు, ఏమీ కాదు, అది కూడా తాగించండి. ముసలి వాళ్ళకు కూడా జాగ్రత్తగా చూసుకోండి. మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? మళ్ళీ రేపు డైలీ వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తాను. ఓకే, అంతవరకు చూస్తూనే ఉండండి. నేను ఎప్పుడూ చెప్పేదే, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టంగమని కొట్టండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు. ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతే. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు స్టే ట్యూన్ టు WAH VARU. Bye bye.